అందులో చంద్రబాబు నాయుడు గారు డీఎస్సీకి చాలా నిబద్ధతగా మీరు తీసుకొస్తారని, గత ప్రభుత్వంలో తక్కువ టైం ఇచ్చారని మీరే నోటిఫికేషన్ రద్దు చేసి మా ప్రభుత్వం మంచి టైం ఇచ్చి మీకు ఆదుకుంటుందని చెప్పిన మీరే మమ్మల్ని ఇలా తొంగలా తొక్కడం అనేది కరెక్ట్ కాదు. ఇక సెకండ్ వన్, చేస్తున్న డిమాండ్లు మీరు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఎగ్జామ్ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అడుగుతున్నారు. మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, సంవత్సరం అయింది, నిరుద్యోగ భృతి ఇస్తారనేసి మేము అడిగామా? అడగలే. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కాదు, కనీసం ఎగ్జామ్ ఫీజు అయినా 750 రూపాయలు తగ్గించమని అడిగామా? అడగలేదు. కానీ అడుగుతున్నది సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రామాణ్యమైన టైం ఇవ్వండి. At the same time normalization రద్దు చేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టడం వల్ల విశ్వసనీయత ఉంటుంది. పేపర్లో ఖచ్చితంగా చదివినోడికి న్యాయం జరుగుతుంది. థర్డ్ వన్, ఎప్పుడో దశాబ్దంకి ఒకసారి నోటిఫికేషన్ వస్తున్న టైంలో ఆల్రెడీ రిలీవ్ అయి ఉన్న వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వడానికి కోసం టెట్ నిర్వహించమని చెప్తున్నాం. మేము అడిగిన డిమాండ్లో ఏది న్యాయబద్ధంగా లేదో ఒకసారి మీరు పునరాలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి. ఏ రోజు కూడా మీకు నిరుద్యోగ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కి, బీసీ కార్పొరేషన్కి మీరు కోచింగ్లు పెట్టారు. కోచింగ్కి ఎవరు వెళ్తున్నారు అంటే ఏంటి? అప్పనంగా వాళ్ళకి డబ్బులు ప్రభుత్వ ఖజానా ఇచ్చారు, మా డబ్బులు. అయినా మేము ఈ తక్కువ టైంలో వాళ్ళకి ఎందుకు ఇచ్చారని కూడా అడగలే. ఇంటి దగ్గర చదువుకోవడానికి ఆయన నారా లోకేష్ మొన్న అంటున్నారు, సంవత్సరం అయింది చెప్తున్నాము, సిలబస్ ఇచ్చేసాం, మీరు ఏం చేశారని. 30 సంవత్సరాలు వచ్చిన వరకు పసుపు దంచుకున్నప్పుడు కూర్చోడు. పెళ్లి సంబంధం సెట్ అయిన తర్వాతే ముహూర్తం పసుపు దంచుతారు. ముందు నుంచి ఎవరు రెడీగా చేసుకొని ఉండిపోరు ఎవరు కూడాను. కాబట్టి ఏ విషయంలో కూడాను ఒక పర్టికులర్ డెడ్ లైన్ వచ్చిన తర్వాతే ఏదైనా ప్రణాళిక స్టార్ట్ అవుద్ది. ఆఫ్టర్ ఆల్ రెండు మూడు మండలాలు ఒక నియోజకవర్గంలో ప్రచారం చేయడానికే మీకు 3 నెలలు కావాలి. 18 సబ్జెక్టులు చదవడానికి ఒక 90 రోజులు టైం ఇవ్వడానికంటే మీరు లాజికల్ మాట్లాడుతున్నారు సార్. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మీకు హెచ్చరికలు కాదు, మరొకసారి పునరాలోచించి నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టు చూడండి. మీరు ఎప్పుడు ఇచ్చారు నోటిఫికేషను? ఎప్పుడైతే కార్పొరేట్ సంస్థలు యాస సెలవులు ఇచ్చారో ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ కార్పొరేట్ సంస్థలు ప్రారంభించిన ఫ్యాకల్టీ వాంటింగ్ లేకుండా మీ కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాయడానికి మీరు ఆలోచించారా, లేదా 5 లక్షల మంది విద్యార్థుల కోసం ఆలోచించారా? ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ ఆత్మసాక్షిగా మీరు ప్రశ్నించుకోండి. కాబట్టి మేమేదో ఆవేశంలో మాట్లాడుతున్న మీరు అనుకుంటున్నారేమో, చాలా ఆలోచించి బయటకు వచ్చాం సార్. ఇంత మండు ఎండలో ఆడపిల్లలు వచ్చి ఇలా నిరసన చేస్తుంటే దాన్ని మీరు కనీసం పరిగణనలో తీసుకోకుండా మీరు ఏదో ఏసీ రూములు చూసుకొని లాజికల్ మాట్లాడుకుంటే ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఒక పూర్తి స్థాయి దీని మీద మీకు నిజంగా రెఫరెండం తీసుకోండి. తీసుకొని ఇదే రోజు డీఎస్సీ అభ్యర్థులు 5 లక్షల వరకు వెళ్ళాయి, వాళ్ళందరికీ ఒక మెసేజ్ పెట్టండి. ఎంతమంది టైం కోరుకుంటున్నారు, ఎంతమంది ఎట్ ఎ టైం కోరుకుంటున్నారో మీరే నిర్వహించండి. ఓట్ ఆఫ్ మెజార్టీ దేనికి వస్తే ఓటింగ్ మీ పర్సెంట్ దాన్నే తీసుకోండి రెఫరెండంగా. అంతేగాని మీరు ఏదో ఓట్ బ్యాంక్ రాజకీయాలు, నెక్స్ట్ పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి, ఇలాంటి టైంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే దాని ఇంపాక్ట్ పడుతుంది. ఇలాంటి లాజిక్లు పక్కన పెట్టి మీరు టైం ఇవ్వడం వల్ల ఏంటండి నష్టం? మరొకసారి చదువుతారు, మరింత క్వాలిఫైడ్ టీచర్ బయటకు వస్తాడు, అంటే రేపు విద్యార్థికి మరింత న్యాయం చేస్తాడు. అంతే తప్ప ఆబరా గాబరా చదువుకున్నాడు రేపు ఏం బోధిస్తాడు? కాబట్టి ప్రతి అంశంలో కూడా దీనికి ఎక్కడ ఎప్పుడు ఎవరితోనైనా చర్చించడానికి నేను సిద్ధం. మీ ప్రభుత్వం తరపు దీనిపైన పునరాలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you one and all.